నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని రుక్మిణి కళ్యాణ మండపం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి శ్రీ వేణుంబాక విజయసాయి రెడ్డి పరిచయ కార్యక్రమంలో వేణుంబాక విజయసాయి రెడ్డి, ఎంపీ బీదా మస్తాన్రావు, ఎమ్మెల్సీ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కోవూరు శాసనసభ్యులు మాట్లాడుతూ.
కార్యక్రమాల మీద చర్చించేవాళ్ళు. అంటే రాజశేఖర రెడ్డి గారికి అత్యంత కుటుంబ సభ్యులు వీళ్ళ నలుగురు. అయితే ఒక వ్యక్తి ఈ మధ్యన వెళ్ళిపోయినాడు. ఆయన నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళేవాడు, ఆయనతో కూర్చుని భోంచేసేవాడు. ఈరోజు ఎక్కడికి వెళ్ళాడు? గేటు బయట ఉండాలి, లోపలికి రాలేడు, వాడుకుంటారు, వదిలేస్తారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపెట్టి వెళ్ళిన సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. ఆయన భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బాహుబలి విజయసాయి రెడ్డి గారిని దించారు. ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రకటించినారో అవతల నాయకుల్లో గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. విజయసాయి రెడ్డి గారు నీతికి నిజాయితీకి కట్టుబడినటువంటి వ్యక్తి, ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి. తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాల అండదండలుగా ఉంటూ ఆయన పార్టీకి ఎంతో కృషి చేస్తా ఉన్నారు. రాజ్యసభ అయిన తర్వాత ఇంట్లో కూర్చోలేదు, వెళ్ళిపోయిన రాజ్యసభ మెంబర్ మాదిరిగా చక్రం తిప్పాడు ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి. ఒకరి దగ్గర లబ్ధి పొందినప్పుడు, ఒకరి ద్వారా పదవులు పొందినప్పుడు నిజాయితీగా ఉండాలి. ఆ విధంగా కాకుండా నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం నాయకుడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. మన నియోజకవర్గమే కాదు, జిల్లాలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ సోదరులందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఒక పేద కుటుంబంలో యాభై ఏళ్ల చరిత్ర తర్వాత నెల్లూరులో ఒక ముస్లిం క్యాండిడేట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళిపోయినాడు. ఈ నియోజకవర్గమే కాదు, అన్ని నియోజకవర్గాల్లో ముస్లిం మైనారిటీ సోదరులంతా కూడా మీ సత్తా ఏందో చూపించాలి, మీ ధైర్యం ఏందో చూపించాలి, మీ బలం ఏందో చూపించాలి. మీ దగ్గరకు వస్తారు ఓట్ల కోసం, మీరేందో చూపించండి. అంటే ఆయనకి డబ్బు ఉండొచ్చు, ఆయన పెద్ద కోటీశ్వరుడు కావచ్చు, ఒక ముస్లిం పేద కుటుంబం నుంచి ఎమ్మెల్యేలు కాకూడదు, ఎంపీలు కాకూడదు, ఎమ్మెల్సీలు కాకూడదు, రాజ్యసభ ఏమీ చేయలేరు. వాళ్ళ బ్రతుకులంతా నా చేతుల్లో ఉన్నాయి, అవన్నీ కూడా బయట పెడదాం. ఎక్కడా కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోబోతున్నారు. తిరుగులేదు. అన్ని సర్వేలు కూడా మన వైపే చూపిస్తున్నాయి. ఇద్దరు ముగ్గురు సర్వేలకి ఆ సంస్థలకి డబ్బులు ఇచ్చి చంద్రబాబు చెప్పించుకుంటున్నాడే తప్ప మరలా మన ప్రభుత్వమే రాబోతా ఉంది. ఇటువంటి డబ్బున్న కోటేశ్వర్లు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా పీకలేరు. వాళ్ళ పతనానికి నాంది ఇది. ఎంత హ్యాపీగా సుఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని పైకి వచ్చారో అయిపోయింది, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అయిపోయింది, ఇంకా దేనికి పనికిరాదు. అందుకు వెళ్ళిపోయినారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు, చంద్రబాబు గేట్ అవతల పెట్టి మాట్లాడతాడు. నేను ఉండాను కదా అక్కడ తొమ్మిది సంవత్సరాలు, గంటల తరబడి వెయిట్ చేయాలి, ఆయన పిలిస్తే మనం లోపలికి పోవాలి. ఇక్కడ నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి అందరూ వెళ్తున్నాం. అది వాళ్ళకి తేడా. ఏదేమైనా ధైర్యంగా ఉండండి, విజయం మనదే. ఎంత పెద్ద కోటేశ్వరులు వచ్చినా మనం లెక్క చేయబడలేదు, ప్రజల ఆశీర్వాదం ఉంది. సింహాన్ని దింపాడు ఇక్కడ విజయసాయి రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో మనం బ్రహ్మాండంగా ఎలక్షన్స్ చేస్తాం, అందరం గెలుస్తాం. విజయసాయి కూడా మంచి మెజార్టీ వస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.